కూటమి ప్రభుత్వ వైఫల్యాలను గ్రామస్థాయిలో ఎప్పటికప్పుడు తీసుకువెళ్లాలని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైయస్సార్సీపీ నాయకులు నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణంరాజు అన్నారు. శుక్రవారం భీమవరం టౌన్ ఆనంద ఫంక్షన్ హాల్లో జరిగిన పశ్చిమగోదావరి జిల్లా వైయస్సార్సీపీ పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో మురళీ కృష్ణం రాజు పాల్గొన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాద్ రాజు అధ్యక్షతన జరిగిన పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉభయగోదావరి జిల్లాల ప్రాంతీయ సమన్వయకర్త శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రివర్యులు తణుకు ఇన్ఛార్జ్ కానుమూరి నాగేశ్వరరావు, మాజీ ఉపముఖ్యమంత్రి తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణ. ఈ సందర్భంగా మురళీ కృష్ణంరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని నమ్మబలికి అధికారంలోకి వచ్చిందన్నారు. తీరా అధికారంలోకి వచ్చాక బాబు షూరిటీ భవిష్యత్తు మోసం అనేలా చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ప్రభుత్వ అక్రమాలను అన్యాయాలను ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో parliament incharge Guduri Umabala, Palakollu incharge Gudala Gopi, M L C Kavuru Srinu, M L C Vanka Ravindra, జిల్లా వైఎస్సార్సీపీ పార్టీ ముఖ్య నాయకులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్స, జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తీసుకురావాలి. ఈ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి భవిష్యత్తు గ్యారంటీ కాదు కదా, భవిష్యత్తుకి మోసం, మోసానికి గ్యారంటీగా ఉంది అని ఇది ప్రజలకి వివరించే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి జరిగింది. అది మొన్న రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. ఇక్కడ మన పెద్దలు బొత్స సత్యనారాయణ గారి చేతుల మీదుగా వివరిస్తారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ఒక భారీ స్థాయిలో మనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేసి, అదేవిధంగా మండల స్థాయిలోని గ్రామ స్థాయిలోని కూడా ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వాన్ని సిగ్గొచ్చే విధంగా ఏదైతే హామీలు అమలు చేయలేదో ఇవన్నీ అమలు చేసే విధంగా కూడా నిరంతరం పోరాడే విధంగా మనం ముందుండాలని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఆ రోజు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేశారు ఈ కార్యక్రమాల మీద. అదేవిధంగా అనేక సూచనలతో మనందరం కూడా అనేక కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తే మన తల్లికి వందనం అని అది కూడా పూర్తిగా కాకుండా అరకొరకంగా చేసి లక్షలాది మంది మహిళలకి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఏ ఒక్క హామీని అమలు జరపలేదు. ఈ రోజు రాష్ట్రానికి, దేశానికి ఎన్నుకైనటువంటి రైతుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి అయిన పాపాన్ని అదే బీసీలకి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ రోజుకి ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా యువతకి మూడు వేల రూపాయలు ఇస్తాం, లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఏ ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. అన్ని విధాలుగా ఇవ్వనటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరగా ఉన్నాయి. ప్రజలు దీనికి రెడీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో సుపరి పరిపాలన ఉండాలన్నా, అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉండాలన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమవుతుంది. ఈ రాష్ట్రంలో రాజ్యాంగ పాలన రావాలి, అందరూ బాగుండాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుందని ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. మనం కూడా ఉత్సాహంగా ఉండి ప్రజల పక్షాన్ని పోరాడితే వాళ్ళకి కొంత కొంత న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ కార్యక్రమాన్ని పెట్టారు. దీన్ని మనందరం కూడా బాధ్యత తీసుకుని ఒక పెద్ద విఫలంగా దీన్ని చేయాలని కూడా మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎన్నో పథకాలు ఉంది మన గవర్నమెంట్లో, అన్ని పథకాలని కూడా ఆమేసి ఆఫ్ చేసే పరిస్థితి ఏర్పడింది. ఎన్నాటిని కూడా మనం ఈ ఈ దీని ద్వారా ఏదైతే హామీలు ఇచ్చారో ఇవన్నీ కూడా ప్రభుత్వం మెడలు వంచి మనం ఇచ్చే మార్గంగా చేయాలని కూడా మీ అందరినీ మనవి చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే హామీలు ఇచ్చారో ఇవన్నీ హామీల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు, ఇవన్నీ పథకాలు అమలవుతాయి, అన్ని పథకాలు అమలవుతాయి, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉంటారని కూడా తెలియజేసి లోకల్ ఎలక్షన్ రానివ్వండి, ఏది రానివ్వండి, ప్రజలు రెడీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మనం కూడా మంచి ఉత్సాహంతో పనిచేయాలి. అన్ని విధాలుగా కూడా ప్రజల పక్షాన్ని నిలబడాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. శాసన మండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు వంకా రవీంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మాజీ మంత్రి వర్యులు కొట్టు సత్యనారాయణ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కార్యకర్త కష్టం తెలిసినటువంటి గోదావరి జిల్లాలో ప్రతి నియోజకవర్గం మీద బొత్స సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.